అందరికీ నమస్కారం, welcome to our channel. ఈ వార్త అయితే మాత్రం డెఫినెట్గా నన్నైతే చాలా నిరాశకు గురి చేసింది. యాక్చువల్గా ఏంటంటే I'm the biggest fan of Sajjala Ramakrishna Reddy గారు. ఎందుకంటే కేవలం ఆయన సలహాదారుడుగా ఉండబట్టి, కేవలం ఆయన జగన్మోహన్ రెడ్డి కుడిభుజంగా ఉండబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో కూటమి బంపర్ మెజారిటీతో అధికారంలోకి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అనేది మళ్ళీ ఊపిరి పోసుకోవడం జరిగింది. సో అటువంటి sajjala ramakrishna reddy గారిని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఓడిపోయిన తర్వాత ఎక్కడ పీకి పడేస్తాడో అని చెప్పేసి తెగ హైరానా పడిపోయేటోడిని నేను. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ sajjala ramakrishna reddy గారినే ఏ టూగా, అంటే అక్యూజ్డ్ నెంబర్ టూ కాదండి, పార్టీలో సెకండ్ పొజిషన్ని ఇచ్చి ఆయన చేతిలోనే పార్టీ మొత్తాన్ని పెట్టడం అనేది వాస్తవానికి నన్నైతే చాలా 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 సంతోషానికి గురి చేసింది. అన్ఫార్చునేట్లీ ఆ పార్టీ కార్యకర్తలకు మాత్రం అది గుండెల్లో పిడుగుపడినటువంటి పెద్ద వార్త అన్నమాట. కాకపోతే అది గతం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆనందంతో తాండవం చేస్తూ ఉన్నారు. నాకు మాత్రం గుండెల్లో పిడుగుపడినట్టు అయిపోయింది. కారణం ఏంటి అంటే గనక sajjala ramakrishna reddy గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి నుంచి తొలగిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఊహాగానాలు అయితే మొదలైపోయినాయి. అది ఊహాగానాలో నిజమో తెలియదు కానీ మొత్తానికి ఆ ఊహే ఆయన తీసేస్తా ఉన్నాడు sajjala ramakrishna reddyని అనేటటువంటి ఊహే నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను. సో దానికి సంబంధించిందే ఈ ఆర్టికల్ అనమాట. ఇది చూసిన తర్వాతనే నాకు రకరకాలుగా ఉంది మాస్టారు కడుపులో. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో రాష్ట్రానికి సెకండ్ సీఎంలా, అంటే షాడో సీఎంలా పనిచేసినటువంటి ఆ పార్టీ నాయకుడు sajjala ramakrishna reddy గారిని ప్రస్తుతం సొంత పార్టీ నేతలే తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకు బా, ఎందుకు ఎందుకు అంత అంత కక్ష ఎందుకు మా రామకృష్ణన్న మీద? అసలు మా రామకృష్ణన్న వల్ల మీకు ఎంత మంచి జరిగిందో తెలుసునా? మీరు ఇష్టం వచ్చినట్టు దోసుకున్నా కూడా కనీసం జగన్మోహన్ రెడ్డికి చెప్పలేదు ఆయన. సరే, కమిషన్లు ఎక్కువగా తీసుకుని అంటే తీసుకుని ఉండొచ్చు కాక మీ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి అన్నకు పంపించేదానికి, బట్ మీరు ఇట్లా బహిరంగంగా విమర్శలు చేయడం అనేది మాత్రం చాలా అన్యాయము, దుర్మార్గము, నీచము కూడా. మరి రామకృష్ణన్న లేకపోతే అసలు మీరెవరు? ఇప్పటికీ వైసీపీ వ్యవహారాల్లో, సమావేశాల్లో sajjala ramakrishna reddy కీలకంగా పోషిస్తూ ఉన్నాడు పాత్రని. ఇంకా మీదట కూడా ఆయనే ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాయా. త్వరలో వైసీపీలో కీలక మార్పులకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. ఏ అంత దొమ్మకాయలు ఉన్నాయా జగనన్న నీకు? ఏది తీర్చావా మా జ మా రా మా రామకృష్ణన్నను? ఏది తీ చూస్తాము. భారతెక్క నిన్ను అన్నం పెట్టదు నీకు, సుచ్చాండు. నువ్వు పచ్చులు పండుకునేదానికి నీకు రాసింది, నాకు అర్థమవుతుంది. ఆయన స్థానంలో పులివెందులకు చెందినటువంటి మరో కీలక నేతకు బాధ్యతలు అప్పగించేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి వినికిడి. ఆ పులివెందులకు చెందినటువంటి నాయకుడు ఎవరు అంటే ఆ సింగిరెడ్డి సతీష్ రెడ్డి అనమాట. అంటే తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయినాడు ఆయన. ఈ సింగిరెడ్డి సతీష్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో పులివెందుల సీటు ఇలా ఈకపోయేసరికి మనోడు బాగా డీప్గా హట్ అయిపోయినాడు. హట్ అయిపోయి ఏదో ఆయన గారికి సీట్ ఇచ్చే ఏదో అరవై వేలు డెబ్బై వేల మెజారిటీతో పులివెందుల సీటు గెలిచేమో అని మాదిరిగా పెద్ద పోటు మొగుడు ఆయన గారికి సీటు లేదంట. ఆయన గారు హట్ అయిపోయినారు. హట్ అయిపోయి అప్పటిదాకా దాదాపు ముప్పై ఏండ్ల పాటు ఏ కుటుంబంతో అయితే రాజకీయంగా తలపన్నాడో వాళ్ళ పంచలేకే పోయి దూరుకున్నాడు. యో సతీష్ రెడ్డి, నీకుండాయా విలువలు? నువ్వు మాట్లాడతావు ఈ పొద్దు విలువల గురించి. సరేలే, ఇంకా ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డినే ఏంది మా రామకృష్ణన్ననే తప్పించి నువ్వు ఆ సెకండ్ పొజిషన్ని ఆక్రమించేద్దామనే అయితే అదే నీ వల్ల. చూస్తావా మా రామకృష్ణ అన్న ఏం చేస్తాడనేది, ఎట్లా తిప్పుతాడు చక్రము, మెల్లిపేస్తాడు, నీకు తెలీదు, చూస్తాండి అట్లనే. ఈ సతీష్ రెడ్డికి క్యాడర్ కూడా సపోర్ట్ చేస్తా ఉందంట. ఏమిరా మీకు అంత కష్టం వచ్చిందిరా? భార్గవ్ రెడ్డి చేసిన సేవలు మీరంతా మర్చిపోయినారు. మా రామకృష్ణన్ననే తప్పించమని చెప్పేసి మీరు అడుగుతూ ఉండారు. ఏ కొంచెమన్నా కానీ మానవత్వం ఉండాలిరా. మన జగనన్నకి ఎట్టా లేకపోయి మన మీకు కూడా లేకదా? ఓరి ఇట్ట దుర్మార్గులు ఎట్ట తయారైనారా మీరు మంచి ఆసర్లారా. సరే, ఏదైతే ఏముంది, మా రామకృష్ణన్నకు యా పార్టీలో ఉన్నా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటాం మేము. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.